నమస్తే సార్.
నమస్తే.
సార్, గ్రే హెయిర్ అనగానే నాకు తెలిసినంత వరకు ఒకప్పుడైతే మా అమ్మమ్మలకి వాళ్ళకి ఉండేది.
కరెక్ట్.
బట్ ఇప్పుడైతే చిన్న పిల్లల్లో కూడా గ్రే హెయిర్ అనేది చూస్తున్నాం.
రైట్.
సో దీనికి సొల్యూషన్ కావాలంటే the best ingredient అని ఏం చెప్పగలం? దీనికి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎందుకు వస్తుంది అనేది.
రైట్. అంటే మీరు అన్నట్టు అంత ఈజీ అయితే కాదమ్మా. అంటే ఇంతకు ముందు వచ్చేది ఇప్పుడు చిన్నపిల్లలు కూడా వస్తే ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసుకుంటే మన లైఫ్ స్టైల్ అనేది చాలా పాతకాలంలో వాళ్ళు తీసుకునే ఫుడ్, వాళ్ళు చేసే ఎక్సర్సైజెస్, వాళ్ళ జెనెటిక్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు చూస్తే మనం ఫాస్ట్ ఫుడ్ కల్చర్కి అలవాటు అయిపోయి ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఇవన్నిటి వల్ల కూడా బాడీ మెటబాలిక్గా అంత స్ట్రాంగ్గా ఉండక మనకి ఇవన్నీ ఈ రూపాల్లో చూస్తుంటాం. దానికన్నా ముందు అసలు గ్రే హెయిర్ అనేదాన్ని ఆయుర్వేదంలో పాలిత్య అంటాం. అంటే colour changing colour of the hair అంటాం.
ఓకే.
దీనికి రీజన్ ఫస్ట్గా చూసుకుంటే ఏంటంటే, అంటే ఏజ్తో సంబంధం లేకుండా ఈ చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళలో కూడా ఉంటుంది. ఏజ్డ్ వాళ్ళల్లో ఏంటంటే కామన్గా చూస్తాము, ఎందుకంటే వాళ్ళకి ఏజ్ అయిపోయింది కాబట్టి ఉండాల్సిన ఫాలికల్స్లో అది తగ్గుతుంది కాబట్టి ఉంటుంది. బట్ మిగతా 30 years లోపల వాళ్ళకి ఏంటంటే మన బాడీలో మెలనోసైట్స్ అంటాం, ఇవి కలర్ ఏజెంట్స్ అంటాం, కలర్ పిగ్మెంట్స్. ఈ పిగ్మెంట్స్ ఏం చేస్తాయంటే మన శరీరానికి ఎట్లా కలర్ ఇస్తాయో ఈవెన్ ఈ హెయిర్కి కూడా కలరింగ్ ఏజెంట్స్ అంటాం. అలానే కాకుండా ఇది ఒక పైత్యానికి సంబంధించి, అంటే బాడీలో హీట్, అంటే లే లాంగ్వేజ్ చెప్పాలంటే చాలా హీట్ జనరేటింగ్. బాడీలో ఎప్పుడైతే హీట్ ఎక్కువ జనరేట్ అవుతుందో అది హైపోథలామస్ వరకు వెళ్ళి, హైపోథలామస్ ఎక్కడ ఉంటుందంటే ఈ ఫాలికల్స్ కింద మన బ్రెయిన్లో హైపోథలామస్ రీజన్ అనేది చాలా హీట్ జనరేటింగ్ పార్ట్ అంటాము.
ఓకే.
ఎప్పుడైతే దాన్ని మించి హీట్ జనరేట్ అవుతుంటుందో ఫాలికల్స్లో రాలిపోవడం, అంటే ఫాలికల్స్కి ఉండాల్సిన స్ట్రెంగ్త్ తగ్గిపోవడము, దానికి ఉండాల్సిన పట్టుత్వం తగ్గిపోవడము, దానివల్ల హెయిర్ ఫాల్ కూడా అవుతుంది. అలానే అక్కడ కలర్ ప్రొడ్యూస్ చేసుకునే ఏవైతే మెలనోసైట్స్ ఉంటాయో ఈ కలర్ ఏజెంట్స్, వీటికి పోషణ జరగక కలర్ అనేది చేంజ్ అవుతుంటుంది. అంటే ఒక రీజన్ హీట్ వల్ల కూడా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది మెటబాలిక్గా ఫుడ్ సరిగ్గా మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ సరిగ్గా రీచ్ అవ్వకపోవడం వల్ల కూడా ఉంటుంది. ఇంకోటి పొల్యూషన్ వల్ల కూడా, అంటే ఎక్కువ ఎక్కడైతే పొల్యూషన్లో ఈ తిరుగుతూ ఉంటారు, సరిగ్గా కేర్ తీసుకోరు, హెయిర్ చేయడం, కోంబింగ్ చేయడం లేని వాళ్ళలో కూడా చూస్తుంటాం. ఇవన్నీ కాకుండా కొన్నిసార్లు హార్మోనల్ వల్ల కూడా చూస్తుంటాం. అంటే ఎస్పెషలీ మీరు చూస్తే థైరాయిడ్ అంటాం. ఈ థైరాయిడ్ కానీ ఫీమేల్స్లో వచ్చే PCOS కానీ ఇలాంటి కండిషన్స్లో hair fall and grey hair కూడా చూస్తూ ఉంటాం.
ఓకే.
అది
సో అయితే సార్, గ్రే హెయిర్ అనగానే నేను చెప్పినట్టు చిన్నపిల్లలు అంటూ అంటే దీనికి సంబంధించి ఇంట్లో దొరికేటువంటి మన ఐటమ్స్ ఒకటి మన ఇల్లే ఆయుర్వేదిక్ అని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి సో ఏదైనా ఐటమ్స్ ఉన్నాయా మనం ఇంట్లోనే కొంచెం చక్కగా దీన్ని రెడీ చేసుకుని కేర్ తీసుకునే విధంగా?
రైట్. కరెక్ట్. కరెక్ట్. యా, తప్పకుండా. అంటే నేను ఇంతకుముందు అదే చెప్పాను కదా, ఉట్టి ఒక అప్లికేషన్తోనే ఇది అయిపోతుంది అనేది కాదు. మన బాడీని మనము అసలు అంటే మనం చూస్తే చూడండి, ఫేస్ మనది, మన స్కిన్ని చూసి మన హెయిర్ని చూస్తే మనము చెప్పొచ్చు హెల్తీగా ఉన్నామా లేదా.
హెల్దీగా ఉన్నామా లేదా అని.
యాజ్ అ డాక్టర్గా మేము అవి చూస్తుంటాము.
అవును.
అంటే మన హెయిర్కి అంత ఇంపార్టెన్స్ ఉంది. సో మరి హెయిర్ ఉట్టి ఏదో అప్లై చేసుకోగానే సరిపోదు. మన బాడీలో కూడా దానికి అంత రెసిస్టెన్స్ని మనము, ఆ ఇమ్యూనిటీని మనం పెంచేది ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్.
బిల్డ్
అంటే సాత్వికమైన ఆహారం, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఆహారాలు తీసుకుంటూ, దీనికి జుట్టుకు కావాల్సింది ఏంటి?
హ్మ్.
Proteins, minerals, vitamins.
హ్మ్.
అంటే నాన్ వెజిటేరియన్స్ అయితే వారంలో 1-2 రోజులు హై మంచి ప్రోటీన్ డైట్ తీసుకోవడము, ఎగ్స్ లాంటివి తీసుకోవడము, అలానే
హ్మ్.
అలానే పాలకూర, ఆకుకూరలు లాంటివి, పాలకూర, మెంతి, మునగాకు ఇలాంటివి తీసుకోవడము,
హ్మ్.
పాలు కూడా చాలా బృంహణం చేసేది.
ఓకే.
ఇవి చేస్తూనే మీరు అన్నట్టు కొంచెము ఎర్లీ స్టేజ్లో అంటే 30-35 ఏజ్ వరకు కూడా మనకు ఛాన్సెస్ ఉంటాయి గ్రే హెయిర్ని మనము టర్న్ చేయడానికి.
హ్మ్.
సో వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ నేను చెప్పిన ఈ ఫుడ్స్ తీసుకుంటూ బ్యాడ్ హ్యాబిట్స్ లాంటివి అంటే ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, బయట తీసుకునే ఫుడ్స్ కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్ ఇలాంటివి అవాయిడ్ చేస్తూ అండ్ జనరల్గా ఇంట్లో దొరికే వాటితోనే మనం కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. అవి ఏంటంటే మనకి మెంతి కూర తెలుసు, మనకి మెంతి కూర మనం తినడానికి యూజ్ చేస్తాము.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఆ మెంతి కూరని మనం పేస్ట్ లాగా చేసుకొని సింపుల్ కోకోనట్ ఆయిల్ కానీ ఆ ఆయిల్లో మిక్స్ చేస్తూ హెయిర్ ప్యాక్ పెట్టడం వల్ల ఈ కలరింగ్ ఏజెంట్స్ అనేవి మంచిగా పెరుగుతాయి.
హ్మ్. ఓకే.
ఒకవేళ మెంతి కూర కానప్పుడు మెంతులు మనకు తెలుసు, అంటే మీరు చూసుకుంటే మనం ఇంట్లో ఉండే రెగ్యులర్గా ఉండే మెంతులే, వీటిని పౌడర్ లాగా చేసి మేము కొన్ని ఆయిల్స్ చెప్తుంటాం.
హ్మ్.
అంటే మీరు వినే ఉంటారు భృంగరాజ అనేసి, కయ్యున్యాది అంటారు.
యెస్. అవునవును.
వీటితో పాటు ఎస్పెషల్ ఫర్ గ్రే హెయిర్కి ఏంటంటే వీటికి ఫాస్ఫరస్ అనేది కూడా అవసరం ఫాలికల్స్కి.
హ్మ్.
అది హైగా ఉండేది ఏంటంటే మనకు ఆనియన్, అంటే అందరికీ తెలిసిందే మనకి ఆనియన్స్ అనేవి చూస్తాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇది ఆనియన్ జ్యూస్ అనేది వింటుంటాం కదా.
అవును. Onion juice.
so ఈ ఆనియన్ని ఏం చేయాలంటే మనము గ్రైండర్లో కొంచెం వాటర్ కూడా వేసేసి ఆనియన్ జ్యూస్ లాగా చేసి కోకోనట్ ఆయిల్లో స్లోగా సిమ్లో పెట్టేసి హీట్ చేసుకుంటూ యాడ్ చేసి ఆ తయారైన ఆయిల్ని మెంతి పౌడర్లో కానివ్వండి, లేకపోతే మెంతి కూరలో కొంచెం వేసి హెయిర్ ప్యాక్ లాగా పెట్టడం వల్ల వారంలో 1-2 సార్లు ఇది గ్రే హెయిర్కి హెయిర్ ఫాల్ కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది.
ఓకే.
అలానే మనకి హైబిస్కస్, మందార ఆకును కూడా పేస్ట్ లాగా చేసి అప్లై చేయడం వల్ల చాలా ఎఫెక్ట్గా ఉంటుంది.
హ్మ్. మందారం.
వీటన్నిటికన్నా థెరపెటిక్గా మేము చూసింది ఏంటంటే ఇది ఈజీగా అందరూ చేసుకునేది చాలా ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ గురించి నస్యకర్మ అంటాం. అంటే ఇది ఏదో కొత్తది కాదు. నస్యకర్మ అనేది ఏంటంటే ముక్కులో నుంచి డ్రాప్స్ వేయటం, అది కూడా ఆవు నెయ్యి. అయితే ఎందుకు అంటే ఇదేం లేదు, అంటే మీరు కంగారు పడిపోతున్నారు ముక్కులో నుంచి వేస్తే హెయిర్కి ఏంటి అంటే, మీరు చూసుకుంటే మన హెయిర్కి దీనికి గేట్వే, బ్రెయిన్కి గేట్వే అనేది మన నాస్ట్రిల్స్, ముక్కు ద్వారానే మనం తీసుకుంటాం ఆక్సిజనేషన్.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
మనం చూస్తుంటే ప్రాణాయామం అనేది కొన్ని వందల వ్యాధులను తగ్గిస్తుంది అంటారు, అది ఉట్టిగానే కాదు.
హ్మ్.
ఎందుకంటే మనం తీసుకునే ఆక్సిజనేషన్ బ్రెయిన్కి సరిగ్గా వెళ్ళగలిగితే అక్కడ సెల్స్ని ఆక్సిజనేట్ చేస్తుంది.
హ్మ్.
అయితే ఆయుర్వేదంలో ఇది 5000 సంవత్సరాల క్రితమే చెప్పారు, నస్యం అనేది ఎబోవ్ the chest A problem ఉన్నా దానికి సొల్యూషన్ అని.
ఓకే.
అయితే హెయిర్ ఫాల్ కూడా ఏంటంటే బ్రెయిన్కి కావాల్సిన ఆక్సిజనేషన్, ఆ సెల్స్కి కావాల్సిన మ్యాక్సిమం ఆక్సిజనేషన్ ఈ నెయ్యి వేయటం వల్ల, ఆవు నెయ్యి వేయటం వల్ల బృంహణం అంటాం, నరిష్ చేస్తూనే ఆక్సిజనేషన్ కూడా చేస్తుంది. అంటే మనం చూస్తే ఒక పొలంని మనము ఎంత స్ట్రాంగ్గా చేస్తామో అలానే ఈ స్కాల్ప్లో ఉండే ఫాలికల్స్కి ఆ స్ట్రెంగ్త్ రావడానికి ఈ నస్యం అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.
ఓకే. అంత స్ట్రెంథనింగ్ ఇస్తుంది.
రెండు ముక్కులో 2-2 drops early morning వేసుకోవడం వల్ల చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.
Okay. Okay. Thank you so much sir.
Right.